Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి ఈరోజు వీడియో చూసే ముందు ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి వీడియోని పూర్తిగా చూసేయండి. ఈరోజు మన వీడియోలో ఫుల్ మఖానా కర్రీని చాలా చాలా సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందామా. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఈ వీడియోని పూర్తిగా చూసేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈ ఫుల్ మఖానా కర్రీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి పెట్టి అందులో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని అందులో మనం ఈ ఫుల్ మఖానా వేసుకొని కొంచెం లైట్గా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక రెండు నిమిషాల సేపు వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే మాడిపోతాయి కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టేసుకొని నిదానంగా ఒక రెండు నిమిషాలు కొంచెం బాగా వేయించుకోవాలి. ఈ కర్రీ వచ్చేసి రైస్లోకే కాదు, చపాతీ అలానే బిర్యానీలో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనకి ఫుల్ మఖానా అనేది ఈ విధంగా ఫ్రై అయింది కదా, ఇలా వేగిన తర్వాత మనం వీటన్నిటిని ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఈ కర్రీ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇలా ఫుల్ మఖానా అన్నీ ఒక గిన్నెలోకి తీసుకున్నాం కదా, మరలా అదే బాండీలో మరొక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఒకటి లేదా రెండు బిర్యానీ ఆకులు వేసి అందులోనే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు అలానే బిర్యానీ ఆకు అనేది వేసి కరివేపాకు అనేది వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకుంటే సరిపోతుంది. అదే చిన్న ఉల్లిపాయలు అయితే ఒక రెండు ఉల్లిపాయలు తీసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలను కూడా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం పసుపు అలానే రుచికి సరిపడా ఉప్పు వేసి కలిపేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా ఉల్లిపాయ అనేది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాము. మనం ఈ ఉల్లిపాయ ముక్కలు వేగే అప్పటికి గ్రేవీ కోసం గ్రేవీని ప్రిపేర్ చేసుకుందాము. గ్రేవీ కోసం రెండు బాగా పండిన టమాటాలు రెండు, అలానే ఒక పది జీడిపప్పు, ఒక చిన్న అల్లం, నాలుగైదు చిన్నుల్లిపాయ రెబ్బలు, ఒక నాలుగైదు లవంగాలు, అలానే ఒక చిన్న దాల్చిన చెక్క, కొంచెం జీలకర్ర, ఇంకా రెండు యాలక్కాయలు, వీటన్నిటిని మెత్తగా మిక్సీ పట్టుకుందాము. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ని మనకి ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోయిన తర్వాత ఈ పేస్ట్ వేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
మనం ఈ ప్యూరీలో వాటర్ అయితే ఏం యాడ్ చేయలేదు. ఆల్రెడీ టమాటాలో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్తోనే టమాటా అనేది మెత్తగా మిక్సీ పట్టుకున్నాము. అలాగే ఇప్పుడు మనం బాండీలో కూడా వాటర్ అయితే ఇప్పుడే యాడ్ చేయట్లేదు, కొంచెం ఆగినాక కొంచెం వాటర్ని యాడ్ చేద్దాము. మనం మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ అంతా ఉల్లిపాయ ముక్కల్లో వేసి బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా కారం కూడా, మీరు తినే కారానికి తగ్గట్టుగా మీ టేస్ట్కి తగ్గట్టు కారం కూడా వేసేసి ఒకసారి కలుపుకోవాలి. మనం ఉప్పు అనేది ముందు ఆనియన్స్లో ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడు వేసాము కదా, ఆ సాల్ట్ అనేది సరిపోతుంది. లేదు అనుకుంటే ఒకవేళ సరిపోకపోతే తర్వాత అయినా చూసి యాడ్ చేసుకోవచ్చు. ఇలా కారం కూడా వేసాం కదా, ఇప్పుడు మూత పెట్టేసి కొంచెం ఈ గ్రేవీలో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకుందాము. మనం లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటే మనకి ఈ పేస్ట్ అనేది మాడిపోకుండా చక్కగా కుక్ అవుతుంది. అలానే కొంచెం లైట్గా ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది ఈ టమాటా ప్యూరీ అంతా వేగి. ఇలా కొంచెం సపరేట్ అయిన తర్వాత ఒక రెండు స్పూన్లు పెరుగు తీసేసి ఆ పెరుగుని ఉండలు లేకుండా అలాగనే వాటర్ కూడా వేయకుండా ఒకసారి కలిపేసుకొని రెండు స్పూన్ల పెరుగు అనేది ఈ టమాటా ప్యూరీలో వేసేసి ఈ కర్రీలో చక్కగా కలిపేసుకోవాలి. స్టవ్ మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఇలా చక్కగా మొత్తం బాగా కలిపేసుకొని పెరుగు అంతా కలిసిన తర్వాత మరలా మూత పెట్టేసి కొంచెం ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఒక నిమిషం అయితే సరిపోతుంది. అలా చూసారు కదా, ఇలా ఆయిల్ అనేది లైట్గా సపరేట్ అయ్యేంత వరకు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని కొన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ మిక్సీ జార్లో కొన్ని వాటర్ వేసేసి కలిపేసి దీంట్లో పోసుకోవచ్చు. ఇంకా మనకి వాటర్ అనేది సరిపోలేదు అనుకుంటే ఒకసారి కలుపుకున్న తర్వాత ఇంకొన్ని వాటర్ని వేసుకోవచ్చు. వాటర్ అనేది మొత్తం ఒకేసారి వేయకుండా మనం కలుపుకుంటూ మన గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి కలుపుకుంటూ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఉంది కదా, మనం మూత పెట్టేసి ఇది బాగా బాయిల్ అయ్యేంత వరకు ఉడికించుకుందాము. వాటర్ వేసి ఇలా బాయిల్ అయ్యేటప్పుడు మనం ముందుగా వేయించుకున్నటువంటి పూల్ మఖానా కూడా ఇందులో ఈ కర్రీలో వేసేసి ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టేసుకుంటే బెటర్. లేదు హై ఫ్లేమ్లో పెట్టేసుకున్నా ఓకే, కాకపోతే మధ్యలో ఇప్పుడు వాటర్ వేసాం కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టేసుకున్నా ఓకే, కాకపోతే కొంచెం మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. మూత పెట్టి మనకి ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు కొంచెం ఉడికించుకుందాము. మనకి ఆయిల్ సపరేట్ అవ్వడానికి కూడా ఎక్కువ టైం పట్టదు, ఎందుకంటే మనం ఆల్రెడీ మా పూల్ మఖానా కూడా వేయించుకున్నాం కదా.
మనకి ఇలా కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇలా కర్రీ రెడీ అయిపోయిన తర్వాత ఇందులో లాస్ట్లో కొంచెం కొత్తిమీర, అలానే ఒక నాలుగైదు ఆకులు పుదీనా ఆకులు కూడా వేసేసి ఈ కర్రీ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకొని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీ మరియు హెల్తీ అయిన ఫుల్ మఖానా కర్రీ చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాం కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉంది వీడియో? మీకు నచ్చింది కదా? అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much friends.